ఈ నెల ఇరవై ఏడున పోచమ్మ తల్లి బోనాల సమర్పణ ప్రారంభం అవుతున్న సందర్భంగా పోచమ్మ మైదానంలో దేవాలయాన్ని అతి సుందరంగా తీర్చిదిద్ది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్లు మట్టేవాడ పోచమ్మ మైదానం పోచమ్మ దేవాలయం అభివృద్ధి కమిటీ అధ్యక్షులు ఆకారపు మోహన్ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని మట్టెవాడ పోచమ్మ మైదానంలోని పోచమ్మ దేవాలయాన్ని శ్రావణ మాసంలో బోనాల జాతరను పురస్కరించుకుని అమ్మవారికి తొలి బోనం కుమ్మరి కులస్తులు సమర్పించే ఆనవాయితీ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున కుమ్మరి కులస్తులైన మొదటి బోనాలు చేసే సందర్భంగా పోచమ్మ దేవాలయం అభివృద్ధి కమిటీ సభ్యులు ఆకారపు మోహన్, చక్రధర్, భాస్కర్, మరిపల్లి రామయ్య దేవాలయంలోని ఏర్పాట్లను పరిశీలించారు. బోనాల పండుగ రోజుకు సకల ఏర్పాట్లు సిద్ధమై ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు కమిటీ అధ్యక్షులు ఆకారపు మోహన్, రామయ్యలు వివరించారు.
పోచమ్మ తల్లి బోనాల జాతర ఈ నెల ఇరవై ఏడు ఆదివారం రోజున ఆనవాయితీగా తరతరాల నుండి వస్తున్నటువంటి ఆచారం. తొలి బోనం కుమ్మర్లే చేయాలి కాబట్టి మట్టెవాడ, కొత్తవాడ సంబంధించినటువంటి ఆకార వంశీకులు, మన మరిపెల్లి వంశీకులు, సముద్రాల వంశీకులు అందరం కలిసి మరి తొలి బోనాన్ని ఇరవై ఏడో తారీఖు నాడు సమర్పించడం జరుగుతున్నది. ఇది కాకతీయుల రాజుల నుండి మరి అతి మైమగల్లా ఏ కోరిక కోరితే ఆ కోరిక తీర్చే తల్లి మరి పోచమ్మ, కనకదుర్గమ్మ, నాగమయ్య గుడి గలటువంటి పోచమ్మ మైదానంలో మరి అతిపెద్ద మహిమగలటువంటి తల్లి మరి ఈ వరంగల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలను చల్లగా చూస్తుంది. కాబట్టి ప్రజలు అధిక సంఖ్యలో కుండల్నే బోనాలు చేసి కుండల్నే బోనాలు చేయాలి పోచమ్మ తల్లికి. మరి ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభించడం జరుగుతున్నది. కాబట్టి మరి ప్రజలు, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని బోనాలు సమర్పించి తల్లి యొక్క ఆశీస్సులు తీసుకొని సకుటుంబంతో విచ్చేసి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మరి ఇరవై ఏడో తారీఖు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. మరి సల్వ పందిర్లు వేయడం జరిగింది. మళ్ళీ క్యూ లైన్లు సుత ఏర్పాటు చేయడం జరుగుతుంది. గుడికి కలర్లు సుత మరి వేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి విజయ్ ఈ శ్రావణ మాస బోనాలను విజయవంతం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా.
శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా పోచమ్మ తల్లి ఉత్సవాలు హైదరాబాదులో మహంకాళి ఉత్సవాలకు ఏమాత్రం తీసిపోని విధంగా జరుగుతాయి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఈ అమ్మవారికి భక్తులైనటువంటి కుమ్మరి భక్తులు మా ఇరవై ఇరవై ఏడు ఆదివారం రోజు తొలి బోనం సమర్పిస్తారు. అయితే ఇట్టి ఈ దేవాలయ పరిశుభ్రత కోసం కావచ్చు, దేవాలయ అభివృద్ధి కోసం కావచ్చు, అందరూ కూడా రాజకీయ నాయకుల మా మాజీ మంత్రివర్యులు మంత్రివర్యులు సారయ్య గారు, బసవరాజు సారయ్య గారు, ఈ ఏరియా ఈ ఈ డివిజన్ కార్పొరేటర్ బసవరాజ్ కుమార్ గారు, తర్వాత మున్సిపాలిటీలో ఉన్న అధికారులు, తర్వాత మన గుండు సుధారాణి గారు, మన నగర మేయర్ గారు, తర్వాత స్థానిక మినిస్టరు, అలాగే ఇవే కాకుండా డిపార్ట్మెంట్ వారిగా పోలీస్ డిపార్ట్మెంటు మాకు ఇక్కడ ఏసీపీ గారు వారు ఈ బందోబస్తు విషయంలో కావచ్చు, తర్వాత పరిశుభ్రత విషయంలో మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ, తర్వాత ఈ వాటర్ విషయంలో మున్సిపల్ మున్సిపాలిటీ అధికారులు, ఇలా అందరూ కూడా అన్ని విభాగాల వాళ్ళు ఈ అమ్మవారి ఉత్సవానికి వారి వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
స్థానిక మినిస్టర్ వాటర్.
ఈ
అమ్మవారు కుమ్మర్ల దేవత, కుమ్మర్ల తల్లి, ఆడబిడ్డ కాదు మాకు, అందరికీ ఆడబిడ్డ, కుమ్మరులకు తల్లి. ఆ తల్లికి మేము ప్రతి సంవత్సరం మొదటి ఆదివారం కానీ మొదటి బుధవారం కానీ చేస్తాం. మేము చేసినాక ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు సర్వలు బిందెలు వాటిలలో చేస్తాండ్రు కానీ అది శ్రేష్టం కాదు. కుమ్మరోళ్ళ కుండే చాలా శ్రేష్టం. తల్లికి ఎక్కేదే కుండ.